యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు తన్ను అడుగువారికి, ఎవరిని అడగాలంట? పరలోకమందున తండ్రిని అడుగువారికి ఆయన ఎంతో నిశ్చయముగా మంచి ఈవులని ఇచ్చును అని దేవుని వాక్యం సెలవిస్తున్నదండి. ఈరోజు ఆయన్ని అడిగి మనకి దేవుడు సమస్తాన్ని సకాలంలో దయచేస్తాడు. ఎందుకనంటే అదే అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఏమనంటే, ఒక తన ఒక తండ్రిని తన కుమారుడు రొట్టెని అడిగితే రాతినిస్తాడా? ఏమండి, నీ కుమారుడు వచ్చి మీ దగ్గరికి డాడీ డాడీ నాకు బ్రెడ్ కావాలి డాడీ అని అడిగితే ఒక రాయినిచ్చి, ఒక స్టోన్ ఇచ్చి, ఇదేనా నా తీసుకో అని ఇస్తావా? ఎంత శ్రేష్టమైన పిల్లలకి ఇవ్వటానికి ఇష్టపడతామండి. కానీ దేవుడు మాత్రము పరలోకమందున తండ్రి, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిందారహితుడు, యథార్థవంతుడు. ఆయన నువ్వు అడిగిన దాన్ని ఇవ్వకుండా అడగని దాన్ని ఇస్తాడా? అలా నువ్వు అనుకుంటున్నావేమో. ఈరోజు ఆలోచన తీసివే. నువ్వు ఏ నిమిత్తం అయితే దేవుడిని అడుగుతున్నావో దాన్ని జీవితంలో దేవుడు ఇస్తాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా ఆ ఇయర్లో మొత్తం నువ్వు నీ యొక్క ఉద్యోగం గురించి, నీ యొక్క వ్యాపారం గురించి, నీకు కావాల్సినవి నీకు కావాల్సినవి మాత్రమే అడుగుతూ వచ్చావేమో. కానీ ఈ సంవత్సరంలో నీ ప్రార్థనని మార్చు. నువ్వు ఇయర్లో ఒక ట్రాన్స్ఫార్మ్ అయిన వ్యక్తిగా దేవునికి కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక రూపాంతరము చెందిన వ్యక్తిగా దేవునికి కనబడ కనబడాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఈరోజు నేను చెప్పాను కదా, అదే తండ్రిని, ఈ లోకంలో ఉన్న తండ్రిని ఏం డాడీ డాడీ నాకు ఒక చాప కావాలని అంటే పామునిచ్చి ఇదే తీసుకొని తిన్నానా అంటారా? అడగరు కదా. మనము అడిగిన దాన్నే కదా మన మమ్మీ డాడీ మనకు అనుగ్రహిస్తారు. మరి ఈరోజు పరలోకమందు నీ తండ్రి నువ్వు అడిగిన దాన్నే ఇస్తున్నాడు. అయితే ఈ అడిగిన వాటన్నిటినీ కూడా కొంత కాలము ఈ ప్రార్థన మారుద్దాం. ఏమనంటే, ఇంతకాలం అడిగావు అడిగావు అడిగావు, దేవుడు అన్నీ నోట్ చేసేసుకున్నాడు, వీటన్నిటికీ ఆమెన్ అని మాత్రమే ముద్ర వేయటానికి కొంచెం టైం తీసుకున్నాడు. ఇప్పుడు నువ్వు కొ దేవుని పని నిమిత్తం అడుగు. ప్రతిసారి నీ గురించి అడుగుతున్నావు కదా, దేవుని పని నిమిత్తం అడుగు. దేవా నాకు కారు ఇస్తే నీ పరిచర్య కొరకు ఉపయోగిస్తాను నాన్న. దేవా నాకు ఉద్యోగం ఇస్తే నా సంపాదనలో ప్రభా పదియవ భాగము తండ్రి తీసుకొచ్చి మొత్తము నీ సన్నిధిలో నేను కుమ్మరిస్తాను నాన్న అని ఏ రోజైనా దేవుణ్ణి అడిగావా? మొత్తం నీ కొరకు ఒక ఒక ఏ విధంగా అడిగా, ఒక సెల్ఫిష్గా అడిగావేమో ఇన్ని రోజులు దేవుణ్ణి. అయ్యా నా తల్లిదండ్రులకు ఆరోగ్యము, నా కుటుంబంకి ఆరోగ్యము, నాకు ఆరోగ్యము, నాకు ఉద్యోగంలో ఇంక్రిమెంట్ తండ్రి, నాకు ప్రమోషన్, ఇవి మాత్రమే అడుగుతూ వచ్చావేమో. ఏ రోజన్నా దేవా నాకు ఈ పని నువ్వు ఇస్తే ఈ పని ద్వారా నేను మహిమపరుస్తాను, దేవా నాకు ఇది నువ్వు ఇస్తే ఈ పని ద్వారా నేను నీకు మహిమ తీసుకొస్తాను, నీ నామానికి మహిమ తీసుకొస్తాను దేవా అని చెప్పి ఏ రోజన్నా దేవుణ్ణి అడిగావా? దేవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ నువ్వు అందులో చేయలేదు కాబట్టి, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క సన్నిధి నువ్వు కోరుకోలేదు కాబట్టి, దేవుని నిమిత్తం నువ్వు దాన్ని అడగలేదు కాబట్టి ఇంకా నీకు ఆ పని ఆలస్యం అవుతున్నది. దేవుని కొరకు ఈరోజు నువ్వు దేనన్నా అడిగి చూడు, దేవుని వెంటనే నీకు దయచేస్తాడు. నువ్వు ఆయన పరిశుద్ధాత్మను అడుగు, ఆయన యొక్క కృపావరాల్ని ఆసక్తితో అపేక్షించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఏ రోజైనా దేవుని యొక్క కృపావరాలు అడిగావా? దేవా నీ పరిశుద్ధాత్మ అనుభవం నాకు కావాలనా అయ్యా, ఎప్పుడు కూడా ప్రభా నీ ఆత్మ వర్షంలో నేను తడవాలి ప్రభా అని ఏ రోజైనా కోరుకున్నావా? ఈరోజు నీ ప్రార్థనా జీవితాన్ని మార్చు. ఎప్పుడు ప్రా రొటీన్ ప్రేయర్ లైఫ్ కాదు, ఈరోజు కొత్తగా ప్రార్థించు. దేవా నీవు నా జీవితంలో కావాలి. ఆరోగ్యం ఇచ్చే యేసే నీ జీవితంలో ఉంటే ఆరోగ్యం ఎందుకు బాగోదు నీకు? తన డబ్బిచ్చే దేవుడు, సమస్తము సర్వము ఉన్న క్రీస్తు నీ జీవితంలో ఉంటే నీకు ఎప్పుడు డబ్బు ఎందుకు కొరత అవుతుంది? నీకు సమస్తము ఎందుకు కొరత అవుతుంది? సమస్తము కలిగి ఉన్న నా యేసు నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో సకాలంలో ప్రతిదీ సమకూడి జరుగుతుంది. ఈరోజు దేవుని కొరకు ఆయన్ని సన్నిధి ఆయన ఆయన సన్నిధిలో నువ్వు గడపడానికి ఇష్టపడు. నీ హృదయంలోకి యేసయ్య తన్ను అడుగువారికి అని అంటున్నాడు కదా, ఈరోజు ఆయనకి నిశ్చయంగా దయచేస్తాడు. అయితే యేసయ్య నా హృదయంలోనికి రా, ఇన్ని సంవత్సరాలు ఏవేవో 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 అడిగాను, కానీ ఈరోజు నేను ఆత్మానుసారంగా నేను నడవటానికి ఇష్టపడుతున్నాను. నా జీవితంలోకి నువ్వు రా అయ్యా, నా జీవితంలో నువ్వు ఉంటే నాకు సమస్తము కలిగి ఉన్నట్టే అని ఈరోజు దేవుడు నువ్వు నోరు తెరిచి అడుగు. నా దేవుడు నీకు ఎంతో అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల్ని ఇస్తాడు. ఈరోజు దేవుడిని నీ జీవితంలో కోరుకో. ఈ కొద్ది వాక్యాలు దేవుడు నీ నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.